గత ఇరవై ఎనిమిది రోజులుగా గంగవరం పోర్టులో ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సంబంధించిన కోకింగ్ కోల్ మూడున్నర లక్షల టన్నులు విదేశాల నుంచి, యుఏఈ నుంచి, అలాగే ఆస్ట్రేలియా నుంచి వచ్చినటువంటి కోకింగ్ కోల్, లైమ్ స్టోన్ కూడా లోపల దిగ్బంధించడం జరిగింది. గంగవరం కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె కారణంగా ఆదాని కావాలని చెప్పి గంగవరం ఉద్యోగులను ఉసుగొలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను మట్టు పెట్టాలి, ఈ పరిశ్రమని కాజేయాలని పెద్ద కుట్రలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని విశాఖ ఉక్కు అంశాన్ని జోడించి ఇక్కడ దిగ్బంధం చేయడం జరిగింది. ఈ ఇరవై ఎనిమిది రోజులుగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆంక్షలతో నరేంద్ర మోడీ కావాలని చెప్పి తెలుగు వారి ఆకాంక్షను దెబ్బతీస్తూ ఉద్దేశపూర్వకంగా విశాఖ ఉక్కుని నట్టేట ముంచాలని చెప్పి ఈ పరిశ్రమపై ఆధారపడి ఉన్నటువంటి ఐదు లక్షల మందికి కడుపు నిండా అన్నం పెడుతున్నటువంటి పరిశ్రమని మూసివేయాలని చెప్పి ఉద్దేశంలో భాగంగా నరేంద్ర మోడీ కుట్ర పన్నాడు. ఆ కుట్రలో ఆదానిని భాగస్వామ్యం చేసి ఆదాని మోడీ కలిపి కార్మికుల్ని కార్మికులకు రావాల్సిన ప్రయోజనాలను దెబ్బతీస్తూ ఇక్కడ ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇప్పటికే అనేక సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రికి, చీఫ్ సెక్రటరీకి, అలాగే జిల్లా యంత్రాంగానికి, కలెక్టర్ గారికి, సిపి గారికి అందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అత్యంత ప్రమాదకరమైన స్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉంది. ప్రతిరోజు కూడా డిటోరేట్ అయిపోతుంది. పదకొండు వందల ఎనభై రోజులుగా అలుపెరగని పోరాటం చేస్తూ ఉక్కు కార్మికులు కానీ, ప్రాంత ప్రజానికం కానీ, రాష్ట్ర ప్రజానికం కానీ విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలో కొనసాగించండి, ఈ పరిశ్రమను కాపాడండి అని చెప్పి మేము కోరుతుంటే రోజు రోజుకు కావాలని చెప్పి దీన్ని డిటోరేట్ చేస్తూ సహజ మరణం దిశగా, నేచురల్ డెత్ దిశగా దీన్ని తీసుకెళ్లి మన వేళ్లతో మన కళ్ళు పొడిచే కార్యక్రమాన్ని ఆదానితో కలిసి కుట్ర పన్ని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పటికైనా సరే రెండు వచ్చే రెండు రోజుల్లో ఈ సమస్యకు పరిష్కారం కాకపోతే విశాఖ ప్రజల ప్రాణాలకే ప్రమాదం వాటిల్లుతుంది. కాబట్టి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గాని, ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు గాని, మిగిలిన రాజకీయ పార్టీలు అందరూ కూడా మమేకమై ఈ ఆదాని పోర్టు యాజమాన్యంపై ఒత్తిడి తీసుకొచ్చి కార్మికులకు రావాల్సినటువంటి న్యాయబద్ధంగా రావాల్సినటువంటి అంశాలని వారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.